అభి అలాగే ఝాన్సీ రోషిని దగ్గర ఉన్న బాబీని తీసుకువెళ్ళడం కోసం అని చెప్పి బాబీ రోషిని ఇంటికి వస్తారు. రోషిని ఇంటికి రాగానే అక్కడ ఉన్న డోర్కి లాక్ వేసి ఉండడంతో అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక ఆ లాక్ని చూసి వాచ్మెన్తో అభి ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి డోర్ లాక్ చేసి ఉంది, రోషిని మేడం ఎక్కడికి వెళ్ళారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే వాచ్మెన్ అయితే ఇలా అంటూ ఉంటాడు, సార్ ఇది వరకే మేడం బాబుని తీసుకుని బయటికి వెళ్ళారు సార్ అని చెప్పి అంటాడు. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడికి కన్నతల్లి వస్తుంది. కన్నతల్లి జరిగిందంతా చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక వాచ్మెన్ అలా అనేసరికి అభి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో వాచ్మెన్ ఇలా అంటూ ఉంటాడు, సార్ రోషిని మేడం గురించి ఎవరైనా వస్తే ఇలా చెప్పమని నాతో చెప్పారు సార్, నేను బాబుని తీసుకొని వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పటికీ ఇక్కడికి రాను, శాశ్వతంగా వెళ్ళిపోయానని చెప్పండి అని చెప్పి మేడం నాతో చెప్పారు సార్ అని చెప్పి అంటాడు. అది విని అభి అలాగే కన్న తల్లి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడ ఉన్న ఝాన్సీ అయితే ఉప్పొంగిపోతూ ఇదే మంచి అవకాశం, ఎంత మంచి పని చేసిందో ఆ రోషిని అని చెప్పి తనైతే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కన్నతల్లి అయితే ఆ మాట వినగానే కుప్పకూలి అక్కడే అలా ఏడుస్తూ ఉంటుంది. అసలు ఇలా ఎందుకు చేసింది ఆ రోషిని అని చెప్పి తనైతే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అభి అయితే అక్కడే అలా స్పృహ కోల్పోయి పడిపోబోతూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే అభి నీకేమైంది అని చెప్పి ఝాన్సీ అభిని లేపుతూ ఉంటుంది. ఇక అభి అయితే ఒక్కసారిగా తనైతే షాక్లో అలా ఉండిపోతాడు. ఇక కన్నతల్లి ఏడుస్తూ బోరుని ఏడుస్తూ పడిపోయి ఉంటుంది. ఇక అభి అలా కారులో ఝాన్సీని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అయినా సరే తనకి బాబీయే గుర్తుకు రావటంతో కారుని ఒక్కసారిగా సడన్గా ఆపేసి, ఛా ఇదంతటికీ కారణం నేనే, నా కారణంగానే ఇలా జరిగింది, ఆ రోషిని ఇలా చేసిందంటే తప్పులేదు, నేను ఆ రోజు రోషిని ఫోటో చూపించకుండా ఉండాల్సింది, అసలు నేనే ఇదంతా చేశానని చెప్పి కార్ స్టీరింగ్కి తన తలని గుద్దుకుంటూ నెత్తి బద్దలు కొట్టుకుంటూ ఉంటాడు. అది చూసి ఝాన్సీ అయితే అభి నీకేమైంది, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే అవును నాకు బాబాయ్ అంటే అంత ఇష్టం, బాబాయ్ లేకపోతే నేను అస్సలు ఉండలేను, బాబాయ్ పిచ్చి పట్టింది నాకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఝాన్సీ అయితే ఒక్కసారిగా తనైతే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అభి మాత్రం బాబాయ్ నేను అస్సలు వదిలి ఉండలేను, నాకు ఇప్పుడు బాబాయ్ కావాలి, బాబాయ్ లేకపోతే నేను అస్సలు బ్రతకలేను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఝాన్సీ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వాడు వెళ్ళిపోయినా వాడి టార్చర్ మాత్రం నాకు పోలేదని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.